డిసెంబర్ 2001 13. న్యూఢిల్లీలో చలి మంచుతో నిండిన ఉదయం. పార్లమెంట్ సమావేశం జరుగుతోంది. దేశ నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడే ఒక తెలుపు అంబాసిడర్ కారు పార్లమెంట్ గేట్కి చేరింది. దానిమీద సర్కార్ స్టిక్కర్. సెక్యూరిటీ అనుమానం పెట్టగానే ఆ క్షణం దేశాన్ని మార్చే నిర్ణాయక సమయం అయింది. కారు ఆగగానే ఐదుగురు దాడి చేశారు. బయటకి దూకి కాల్పులు ప్రారంభించారు. గ్రెనేడ్లు, తుపాకులు. పార్లమెంట్ ప్రాంగణం ఒక్కసారిగా యుద్ధభూమిగా మారింది. సిఆర్పిఎఫ్, ఢిల్లీ పోలీస్, పార్లమెంట్ భద్రతా సిబ్బంది వాళ్లు ప్రాణాలు పణంగా పెట్టి ప్రతిదాడి ప్రారంభించారు. 30 నిమిషాల పాటు నిరంతర కాల్పులు, గన్షాట్లు, పొగ, దుమ్ము. దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు జరిగిన అత్యంత కఠినమైన పోరాటం. ఈ దాడిలో 9 మంది భారత వీరులు ప్రాణత్యాగం చేశారు. వారి ధైర్యం వల్లే దేశ నాయకత్వం సురక్షితంగా బయటపడింది. పార్లమెంట్ దాడి మనం ఎప్పటికీ మరచిపోలేని రోజు. వీరుల త్యాగం మన జాతికి శాశ్వత రుణం.